జై శ్రీమన్నారాయణ. ఇవాళ బ్రహ్మకపాలంలో మా తండ్రి గారికి, తాతగారికి, ముత్తాత గారికి, అమ్మ, నానమ్మ, తాతమ్మ, అలాగే అమ్మ తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు, ఇలా తండ్రి వర్గము, తల్లి వర్గాన్ని, అలాగే మా అక్క భర్త బావగారు లేరు, ఇలాగా మా తండ్రి వర్గం వాళ్ళు, అలాగే అమ్మ పెద్ద మా అమ్మగారి అక్కగారు, బావగారు, అలా వాళ్ళు ఎవరైతే లేరో వాళ్లకు, అలాగే మేనమామలు, ఇలా వాళ్ళ పేర్లు చెప్పి, అలాగే గురువు గారు, ఇంకా ఎవరైనా మనకు బంధువులు, ఆప్తులు, మన శ్రేయస్సును కోరేవాళ్ళు, గతించిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ ఉద్దేశించి ఒక ఇరవై ఒక పిండాలు ఇక్కడ ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే ఈ ఇది బ్రహ్మకపాలం అంటారు. క్షేత్రంలో బ్రహ్మదేవుడి యొక్క శిరస్సు తెగబడిన చోటు. ఈ ఇక్కడ పిండ ప్రదానం చేయడం వాళ్ళకి ఒక అక్షయ గతులు కలుగుతాయి, అంటే ఉత్తమ గతి కలుగుతుందని శాస్త్రం. ఈ అలకానంద నది ప్రవహిస్తుంది. ఈ పవిత్రమైన తీర్థంతో ఆ పిండ ప్రదానం, పితృతర్పణం చేయడం జరిగింది. ఇదిగో బద్రీనారాయణుడి యొక్క సన్నిధిలో ఈవేళ ఆ కార్యక్రమం చేసుకునేటువంటి ఒక అవకాశం భగవంతుడు ఆచార్యులు అనుగ్రహించారు. మనకు పెద్దలు ఎందరో ఎన్నో సేవలు చేస్తారు, మన కోసం పూజలు చేస్తారు, వాళ్ళు తిని తినక దాచిపెట్టి మనకు పెడతారు. అలాంటి పెద్దలను తలుచుకోవాలి, అలాంటి వాళ్ళకు మంచి కలగాలని కోరుకోవాలి. అలా శాస్త్రీయమైన పద్ధతిలో ఇక్కడ బ్రహ్మకపాలంలో పిండ ప్రదానం అనేది చిట్ట చివర చేస్తారట. దీనికంటే ముందు అక్కడ గయా క్షేత్రంలో అక్షయ వటఛాయ ఎందు నా గదాధారి అయినటువంటి విష్ణుమూర్తి యొక్క పాదాల ఎందు పిండ ప్రదానం చేస్తారు. ఇక్కడ చేస్తాం. అంటే మనం ప్రతి సంవత్సరం చేసేటువంటి కార్యక్రమంలో దేశకాల పాత్రలను బట్టి అంత శాస్త్రీయ పద్ధతిలో చేయలేము. చేయలేకపోయినా ఇలాంటి చోట చేయడం వల్ల ఆ లోపాలు కూడా, పొరపాట్లు కూడా తొలగి వాళ్ళకు మంచి గతి కలుగుతుందని శాస్త్రం. అలా ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఈవేళ సేవించుకోండి బ్రహ్మకపాలాన్ని. ఇది బ్రహ్మకపాలం. బోలు బద్రి విశాల భగవాన్ కీ జై.